కార్మికులకు సంక్షేమ బోర్డు, ఆటో కార్మికులకు సంక్షేమ బోర్డు, ఆటో కార్మికులకు సంక్షేమ బోర్డు. జై టీసీ. ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత. రద్దు చేయాలి ఆటో కార్మికులకు ఈ చలానాలను. ఆపాలి ఆటో కార్మికులపై పోలీసులు వేధింపులు, ఆపాలి పోలీసులు వేధింపులు, ఆటో కార్మికులపై పోలీసులు వేధింపులు, ఆపాలి పోలీసుల వేధింపులు. ఆటో కార్మికులకు సంక్షేమ బోర్డు, ఆటో కార్మికులకు సంక్షేమ బోర్డు. జై టీసీ. ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత.
ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత. ఏఐటీయూసీ, ఏఐటీయూసీ.
ఆటో కార్మికులకు పావుల వడ్డీ రుణాలు, ఆటో కార్మికులకు పావుల వడ్డీ రుణాలు.
ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత.
ఆటో కార్మికులకు ఈ చలానాలను రద్దు చేయాలి. ఆటో కార్మికులకు ఈ చలానాలను, ఆటో కార్మికులకు ఈ చలానాలను, ఆటో కార్మికులకు ఈ చలానాలను.
ఈ రాష్ట్రంలో ఆటో కార్మికుల పరిస్థితి అగమ్య గోచరంగా మారింది. గత ప్రభుత్వంలో అనేక మార్లు విజ్ఞప్తి చేసినప్పటికీ ఆటో కార్మికులకు సంబంధించిన సమస్యల పరిష్కారం కోసం కానీ, ఆటో కార్మికులకు ఈ చలానాలు ఎత్తివేయాలంటే అదనంగా ఇరవై ఒకటి ముప్పై ఒకటి జీవోలు తీసుకొచ్చి ఆటో కార్మికుల నెత్తిన భారం మోపడం జరిగింది. కాబట్టి ఈరోజు ఆటో కార్మికుల సమస్యల పరిష్కారం అంటే ఈరోజు స్వయం ఉపాధితో బతికేటువంటి వాళ్ళు ఆశాఖ ఆటో కార్మికులు, తమ రక్తమాంసాలు ఖర్చు పెట్టుకొని బతికేటువంటి వాళ్ళు ఆటో కార్మికులు. సొంత లోన్లు తెచ్చుకొని ఫైనాన్స్ ఫైనాన్స్ వడ్డీలకు తెచ్చుకొని ఈరోజు వారి కుటుంబాలను ఎల్లగట్టే ఎల్లగక్కేటువంటి వాళ్ళు ఆటో కార్మికులు. అటువంటి ఆటో కార్మికుల ఎడల ప్రభుత్వం సానుభూతి లేకుండా, కరుణా కటాక్షాలు లేకుండా దుర్మార్గంగా వ్యవహారం చేయడం అనేది అన్యాయమైనటువంటిది. కాబట్టి ఆటో కార్మికుల ఎడల ఎడల కొంత ప్రభుత్వం పైన భారం లేకుండా వారి జీవితాలను గడుపుతున్నటువంటి ఆటో కార్మికులకు సంబంధించి ఏమాత్రం పట్టించుకోవడం లేదు. అందుకోసమే ఆటో కార్మికులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఏంటంటే ఈ ఆటో కార్మికులకు సంబంధించిన సంక్షేమ బోర్డును ఈ రాష్ట్రంలో ఏర్పాటు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఆటో కార్మికుల సంక్షేమ బోర్డు రావడం ద్వారా వారి ఈ ఖజానా నుండి డబ్బులు ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. వారి ఆదాయం వారి ద్వారా ఈ ప్రభుత్వానికి వస్తున్నటువంటి వేల కోట్ల రూపాయల్లో టెన్ పర్సెంట్ ఆటో కార్మికుల సంక్షేమానికి ఖర్చు పెట్టండి అని చెప్పి ఆటో కార్మిక సంఘం ఏఐటీయూసీ డిమాండ్ చేస్తూ ఉన్నది. అదే సందర్భంలో ఇరవై ఒకటి ముప్పై ఒకటి చాలా జీవోలను రద్దు చేసి వారిని ప్రశాంతంగా వారి జీవనాన్ని గడుపుకునేదానికి, వారి బాడగలు తోలుకునేదానికి అవకాశం కల్పించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే సందర్భంలో లక్షాధికారులు చేస్తాం లక్షాధికారులు చేస్తామని చెప్పి ప్రకటన చేసేటువంటి ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం మారినా కానీ, ఏ నాయకుడు వచ్చినా కానీ లక్షాధికారులు చేస్తాం ప్రజలని చెప్పేటువంటి ఊకదంపుడు ఉపన్యాసాలు ఇస్తున్నటువంటి నాయకులారా, ప్రస్తుతం ఏలుబడిలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు, లోకేష్ నాయుడు, పవన్ కళ్యాణ్ ఈరోజు ఆటో కార్మికుల సమస్యలు పరిష్కరిస్తామని ఎన్నికల్లో హామీలు ఇచ్చారు. ఈరోజు అడుగుతా ఉన్నారు, ఆటో కార్మికులు ఫైనాన్స్ వడ్డీల బారిన పడి కుదేలైపోతున్న నేపథ్యంలో వారికి పావలా వడ్డీకి రుణాలు మంజూరు చేయడం ద్వారా అధిక అధిక వడ్డీల నుంచి బయటపడేటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వారికి పావలా వడ్డీ రుణాలు మంజూరు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే సందర్భంలో వాహన మిత్ర పదహైదు వేలు ఇస్తామని చెప్పినారు. ఈరోజు ఆటో డ్రైవర్ ఎవరైనటువంటిది ఆలోచన చేయండి, సర్వే చేయండి, వారి ఆధార్ కార్డు పరిశీలన చేయండి, వారి డ్రైవింగ్ లైసెన్స్ పరిశీలన చేయండి. పరిశీలన చేసిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఆటో కార్మికునికి పదహైదు వేలు ఇవ్వాలి. ఏదో ఓనర్లకు మాత్రమే ఇస్తామంటే ఒప్పుకునేది లేదు. మొత్తం నీ ఎన్నికల వాగ్దానాల మేరకు ఈ రాష్ట్రంలో డ్రైవర్ ఆటో డ్రైవర్ అన్నప్పుడు వారందరికీ కూడా వర్తింపజేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అదే పద్ధతిలో దేశంలో తీసుకొచ్చినటువంటి మోటార్ వెహికల్స్ యాక్ట్లో తీసుకొచ్చినటువంటి ఈ సవరణలను అంగీకరించేది లేదు. ఇది ట్రాన్స్పోర్టు డ్రైవర్లకు గొడ్డల పెట్టు లాంటిది. ఆటో డ్రైవర్లకే కాదు, మ్యాక్సీ కాపులే కాదు, ట్యాక్సీ డ్రైవర్లకే కాదు, లారీ డ్రైవర్లకే కాదు, అందరికీ కూడా గొడ్డల పెట్టు లాంటిది. కాబట్టి దానిని రద్దు చేయాలా, సవరణలు రద్దు చేయాలని చెప్పేసి రోజు A I T U C auto workers union demand చేస్తూ ఉన్నది. కాబట్టి ఈ న్యాయ సమ్మతమైనటువంటి సమస్యలన్నింటిని కూడా పరిష్కరించాలా, లేదైనా లేని యెడల చలో విజయవాడ కార్యక్రమాన్ని చేపడతామని చెప్పి AITUC auto workers union demand చేస్తూ ఉన్నది.